ఈరోజు ఎస్ఎస్ఎన్ కాలేజీ కాంపౌండ్లో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ఓటు వేసుకొని బయటికి వెళుతున్న వెంకటేశ్వర రెడ్డి అనే రిటైర్డ్, సారీ, సత్యనారాయణ రెడ్డి అనే రిటైర్డ్ ఆర్మీ పర్సనల్ని కొట్టి కారులో ఎక్కించుకొని తెలుగుదేశం పార్టీ వాళ్ళు తీసుకువెళ్ళే కార్యక్రమం చేశారు. నేను చెప్తున్నా, దీని మీద చాలా సీరియస్గా ఈరోజు యాక్షన్ తీసుకోవాలి. ఒక ఎంప్లాయీని తన ఓటు తను వేసుకొని స్వచ్ఛందంగా బయటికి వెళ్తూ ఉంటే అతన్ని పట్టుకొని కొట్టి, లాక్కొని కొట్టి కారులో ఎక్కించుకొని కిడ్నాప్ చేస్తే ఏంటి పరిస్థితి? అంటే ఒక ఓటర్ని భయభ్రాంతులకు గురి చేసి కిడ్నాప్ చేయాలని చూస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అరవింద్ బాబు, ఒక్కసారి ఈ ఎలక్షన్లు సజావుగా సాగాలని కోరుకుంటున్నాను నేను. కానీ మీరు రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తే ఎక్కడా కూడా తగ్గే పరిస్థితి ఉండదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనవసరంగా మీరు గొడవలు పెట్టుకునే కార్యక్రమం చేస్తే ఎవరు కూడా గాజులు తొడుక్కోలేరు. ఖచ్చితంగా ఒకటే చెప్తా ఉన్నాను, ప్రశాంతంగా ఎన్నికలు జరగాలి, దానికి మేము సహకరిస్తాం, మీరు కూడా సహకరించిన పోలీసు వాళ్ళు, ముఖ్యంగా ఎస్పీ గారు, డిఎస్పీ గారు, పోలీస్ సిబ్బంది, అలానే ఆర్ఓ, కలెక్టర్ గారు, వీళ్ళందరూ కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. ఇవాళ కనీసం బ్యారికేడ్ లేవు ఒక పోలింగ్ బూత్ దగ్గర. కనీసం 100 మీటర్ల దూరంలో బ్యారికేడ్ ఉండాలి. ఒక ఎంప్లాయీ ఓటేసి వెళ్ళేటప్పుడు జెండాలు పట్టుకొని, తెలుగుదేశం జెండాలు పట్టుకొని 200 మంది బయట నించున్నారు గేటు దగ్గర. అంటే ఎవరిని భయభ్రాంతులకు గురి చేయాలని, ఎవరిని ఇవాళ మీరు భయం పెట్టి ఓటు వేయించుకోవాలని చూస్తున్నారు? ఇది సరైన పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరి ఓటు వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు వేసుకోవడానికి హక్కు కల్పించాలి. ఈ ప్రభుత్వం బాధ్యత. ఈ యొక్క పోలీస్ అధికారులు కానీ, ఈ యొక్క చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ కానీ, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, ఆర్ఓ గారు వీళ్ళ బాధ్యత తీసుకోవాలి. ఎస్పీ గారు, డిఎస్పీ గారు సరైన ప్రొటెక్షన్ అందించాలి. లేకపోతే నర్సరావుపేట కాన్స్టిట్యున్సీ చాలా సమస్యాత్మకంగా అవుతుంది. మీరు జాగ్రత్తలు తీసుకుంటేనే ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో ఓటింగ్ జరిగిద్ది, లేకపోతే ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, గతంలో కూడా చాలా ఉదాహరణలు ఉన్నాయి, ఇలాంటి సంఘటనలు జరిగాయి కాబట్టి ఈరోజు నేను చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా మీరందరూ కూడా కఠిన చర్యలు తీసుకొని ఎమ్మటే నిందితులను అరెస్ట్ చేయాలి. ఎవరైతే ఈ సంఘటన పాల్పడ్డారో వాళ్ళందరినీ తక్షణమే అరెస్ట్ చేసి వాటి మీద కఠిన కేసులు పెట్టి కఠిన చర్యలు తీసుకోకపోతే పునరావృతం అవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇమీడియట్గా మీరు అరెస్ట్ చేసి యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
సార్, నిన్న జిల్లాలో అత్యధికంగా పర్సంటేజ్ నమోదైతే నరసరావుపేటలోనే తక్కువ ఓటింగ్ పర్సంటేజ్ జరిగింది. దానికి కారణాలు ఏమంటారు?
ప్రాపర్ అరేంజ్మెంట్స్ చేయలేక, వీళ్ళు ప్రాపర్గా అరేంజ్మెంట్ చేయలేక. నేను కూడా వచ్చాను. నేను కనీసం బ్యారికేడింగ్ లేదు, బ్యారికేడింగ్ లేదు, కనీసం అక్కడ ఎవరెవరిని ఆపుతున్నారు, అట్లానే లేడీస్కి సపరేటు, జెంట్స్ సపరేట్ లేదు. ఈ విధంగా అక్కడ లోపల ఉన్న సిబ్బంది కూడా తక్కువ ఉన్నారు. దీనివల్ల సమస్య నేను విజిట్ చేసి అన్ని సజెషన్లు చేశాను. ఇవాళ అన్ని మార్పులు చేశారు, పోలింగ్ బూత్ సంఖ్య కూడా పెంచారు, 3 నుంచి 6 చేశారు. దానివల్ల ఇవాళ ప్రశాంతంగా జరుగుతూ ఉంది ఓటింగ్.